ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇలాగ నెక్ మోడల్ ఎలా కట్ చేసి స్టిచ్ చేయాలి అనేది చూపిస్తున్నాను. ఫస్ట్ ఇలాగ లైనింగ్ మీద మనం ఇలాగ నెక్ విడ్త్ అనేది 2.5 తీసుకోవాలండి. షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ చూసారు, ఇలా తీసుకున్నాను. అలానే వీళ్ళ నెక్ పొడవు వచ్చేసి టోటల్గా డీప్ వచ్చేసి 10.25. అలానే కిందన ఈ 10.25 దగ్గర మనం నెక్ విడ్త్ అనేది 3 ఇంచెస్ తీసుకున్నాను. అప్పుడే రౌండ్ అనేది మనకి కరెక్ట్గా బాగుంటుందండి ఫినిషింగ్ అనేది చూడడానికి. ఇలా మార్క్ చేసేసుకున్నాను నేను ఆల్రెడీ, అందుకే మీకు ఇలాగ మెజర్మెంట్స్ అనేది చూపించాను. ఇలా డ్రా చేసుకున్నాం కదా ఈ బాక్స్లో. ఇప్పుడు ఎలా అయితే మార్క్ చేసుకున్నామో ఆ రౌండ్ అనేది మనం ఫస్ట్ ఇలాగ కట్ చేసేసుకోవాలి లైనింగ్ పీస్ మీద. సేమ్ ఎలా మార్క్ చేసుకున్నామో అలాగ కటింగ్ అనేది చేసేసుకోండి. ఇలాగ పైన 2.5 కింద 3 తీసుకుంటే మనకి రౌండ్ అనేది చాలా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనము ఇలాగ మెయిన్ క్లాత్ మీద లోపల సైడ్ లైనింగ్ అనేది పెట్టేసుకొని చుట్టూ ఇలాగ స్టిచ్ అనేది వేసేసుకుంటామండి. ఇలాగ చుట్టూ కూడా మనకి క్లాత్ సరిపోయిందా లేదా అడ్జస్ట్ చేసుకొని పిన్స్ అనేది పెట్టుకున్నారు అంటే కొత్త వాళ్ళకి కదలకుండా ఉంటుంది. ఇలా పిన్స్ పెట్టుకొని నెక్ అనేది ఇలాగ పాదం ఖర్చు ఉండేలాగా కరెక్ట్గా పాదం ఖర్చే ఉండాలండి, మనకి అటు ఇటు అవ్వకుండా కరెక్ట్గా అదే పాదం ఖర్చుతో మనం చుట్టూ కూడా నెక్ అనేది ఇలాగ స్టిచ్ వేసేసుకొని ఇక్కడ నుంచి చుట్టూ బ్లౌజ్ కూడా లైనింగ్ అంతా మెయిన్ క్లాత్కి ఇలాగా జాయింట్ చేసేసుకున్నాను నేను. అదే పాదం ఖర్చు అనేది ఉండాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు అనేది ఇలాగా క్లాత్ అనేది కట్ చేసేసుకుని కట్స్ అనేది ఇస్తున్నాను. మనం ఖర్చుకి పెట్టుకున్నాం కదా, అక్కడ టక్స్ అనేది ఇచ్చేసుకోవాలి. అలానే చుట్టూ కూడా నెక్ అనేది కూడా కట్ చేసేసుకున్నాను నేను. ఇలా అనేది ఉంటుంది కదా మనం లైనింగ్ జాయింట్ చేసేసాక. ఇప్పుడు ఎలాగా స్టిచ్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనం డాట్స్ అనేది స్టిచ్ చేసేసుకుంటున్నానండి. ఈ డాట్స్ పొడవు వచ్చేసి నేను ఇక్కడ 4.5 పెట్టుకున్నాను పొడవు. అలానే వెడల్పు వచ్చేసి హాఫ్ ఇంచ్, అంటే 1 ఇంచ్ పెట్టుకుంటాం కదా మనం డాట్కి, ఇటు హాఫ్ అటు హాఫ్ ఇలాగ డాట్స్ కూడా నేను స్టిచ్ చేసేసుకున్నాను. ఇప్పుడు నెక్ మోడల్ కోసం అయితే మనము ఇలాగ కొన్ని పీసులు అనేది తీసుకోవాలి. మనకి ఆపోజిట్ కలర్ సారీ కలర్ ఏది వచ్చిందో ఆ కలర్ అనేది తీసుకోవాలి. ఇది వచ్చేసి 2 ఇంచెస్ ఇటు 2 ఇంచెస్ ఇటు తీసుకోవాలి. వెడల్పు ఇలాగా 2 ఇంచెస్ అనేది తీసుకుంటే ఇలాగ స్క్వేర్ పీసులు అనేది తీసుకోవాలండి మనము. ఇలాగ కొన్ని పీసులు అనేది తీసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను నేను. ఇలాగ ఆపోజిట్ కలర్ తీసుకోవాలి. దీన్ని ఇలాగ నేను చూపిస్తున్నట్టు కోన్ షేప్లో ఇలాగ ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ అనేది వేసుకోండి. ప్రతిదీ కూడా మనము ఇలాగ స్టిచ్ వేసేసుకోవాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది.
ఇలాగ ప్రతిదీ కూడా స్టిచ్ వేసుకున్నాను నేను. చూసారు కదా, ఇలాగ ఇన్ అనేది రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనము ఇంకొక ఫోల్డ్ చేస్తాము. ఇలా కూడా మనం మోడల్ పెట్టుకోవచ్చు, కానీ వీళ్ళైతే ఈ మోడల్ అనేది పెట్టమన్నారు. ఇప్పుడు నేను ఫోల్డ్ చేశాను కదా, ఈ షేప్ అనేది రావాలండి. మనం ఫస్ట్ ఇలాగ పెట్టుకుని స్టిచ్ వేసుకోవచ్చు, కానీ లుక్ అయితే బాగోదండి. ఫస్ట్ మనం అన్నీ ఇలాగ సమోసా మోడల్లో పెట్టుకుని ఆ తర్వాత ఇలాగ పెట్టుకున్నామంటే మనకి డబల్ స్టిచ్ పడడం వల్ల ఫినిషింగ్ బాగుంటుంది, చాలా రోజులు కరెక్ట్గా ఉంటాయండి. చూసారు కదా, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ప్రతిదీ కూడా నేను ఇలాగ స్టిచ్ వేసేస్తున్నాను. మనం ఇందాక ఎక్కడైతే స్టిచ్ వేసుకున్నామో దానిపైన వచ్చేలాగా కరెక్ట్గా పాదం ఖర్చు ఉండేలా చూసుకొని ప్రతిదీ కూడా ఇలాగ స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా రెడీ అయినాయి కదా. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం అన్నీ కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని మనం నెక్ అనేది స్టిచ్ వేసుకుంటాము. దీనికోసం కూడా మనం పైన ఇలాగ ఇక్కడ మనం 1 ఇంచ్కి చూస్తున్నారు కదా, 1.25 పెడుతున్నాను. అంటే పావు ఇంచు మళ్ళీ కుట్లోకి వెళ్ళిపోతుందండి, పైపింగ్ చేస్తాము. ఇలాగ 1.25 1.25 ఉండేలాగా కార్నర్ నుంచి నేను ఎలా అయితే చూపిస్తున్నానో నెక్ వైపు నుంచి అక్కడి నుంచి 1.25కి ఇలాగా మార్క్ చేసుకోవాలి. రౌండ్ చుట్టూ కూడా అలానే మార్క్ చేసుకోండి, అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇలాగ చివరి వరకు కూడా 1.25 ఉండేలా చూసుకుని మార్క్ చేసుకున్నాను కదా. ఈ మార్కింగ్స్ అన్నీ కూడా మనము ఇలాగ డ్రా చేసేసుకోవాలి. అప్పుడే మనకి అన్నీ కూడా ఒకే లెవెల్లో వస్తాయండి. ఫస్ట్ ఎప్పుడు కూడా మనం ఇలా మార్కింగ్ చేసుకోవాలి, ఉజ్జాయింపుగా పెట్టకూడదు. ఒకే మార్కింగ్ పెట్టుకుని ఇలాగ చివరి వరకు కూడా డ్రా చేసేసుకోండి. మీరు 1 ఇంచ్ పెట్టుకున్నా కూడా పర్వాలేదు. నేనైతే ఇక్కడ పైపింగ్ వేస్తామని 1.25 పెట్టాను. అలానే పైనుంచి మనం ఖర్చుకి హాఫ్ ఇంచు, అలానే కిందకు ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా 1 ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇటు సైడ్ కూడా 1 ఇంచ్కి ఒక మార్క్ చేసుకోండి, ఎందుకంటే మనకి ఖర్చులోకి వెళ్ళిపోతుంది కదా, పైన ఇది అడ్డు రాకుండా ఉంటుంది మనకి. ఇలా 1 ఇంచ్కి పైన మార్క్ చేసుకుని ఇప్పుడు నేను పెట్టిన 1.25 మార్కింగ్ ఉంది కదా, దాని మీదనే ఇందాక వేసిన స్టిచ్ అనేది కరెక్ట్గా పడేలా చూసుకుంటూ ఒకదాని పక్కన ఒకటి మనం రెడీ చేసుకున్న పీసులన్నీ కూడా దగ్గర దగ్గరగా పెట్టుకోవాలండి, గ్యాప్ రాకూడదు. అలానే కరెక్ట్గా ఒకే పొడవులో వస్తున్నాయా లేదా అనేది చూసుకుంటూ దానిపైన స్టిచ్ పడేలాగా మనం మార్క్ చేసిన దానిపైన స్టిచ్ పడేలా చూసుకోవాలి. చూస్తున్నారు కదా నేను ఎలా పెడుతున్నానో, ఇలాగా ఒకటి ఒకటి కూడా చాలా దగ్గరగా పెట్టుకోండి, అప్పుడే ఫినిషింగ్ బాగుంటుంది, చూడడానికి లుక్ బాగుంటుంది. రౌండ్ తిరిగే దగ్గర కూడా మనం కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇలా చివరి వరకు కూడా పెట్టుకుని ఇలాగ స్టిచ్ వేసేసాను నేను. ఇప్పుడు ఈ చివర అనేది ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసుకోండి. బాగా దగ్గరగా కట్ చేసుకోండి, కొంచెమే కుట్టు వరకు కూడా మనం కట్ చేసేసుకోవచ్చు, కుట్టు అనేది కట్ అవ్వకుండా. చూసారా ఎలా కట్ చేశాను, ఇలాగా ఇంత దగ్గరికి అనేది మనం కట్ చేసి పెట్టేసుకోవాలి. అప్పుడే మనకి పోగులు అనేది రాదండి, దారాలు అనేది బయటికి కనిపించవు. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఏ లేస్ వేసుకోవాలనుకుంటున్నామో ఆ లేస్ అనేది తీసుకోవాలి.
నేను ఇక్కడైతే ఇలాగ గోల్డ్ కలర్ వేస్తున్నానండి. దాన్ని పైనుంచి వేసేసుకోవచ్చు మనం, ఖర్చులోకి వెళ్ళిపోతుంది కదా. పైనుంచి వేస్తేనే మనకి అతుకుల కింద ఉండదు. ఇలాగా స్టార్టింగ్ నుంచి కూడా మనం కరెక్ట్గా పెట్టుకుని మనం ఎక్కడైతే స్టిచ్ వేసామో ఆ స్టిచ్ అనేది కనిపించకుండా దానికి ఇంకొంచెం పైనుంచి మనం ఇలాగ పెట్టుకుని వేసుకోవాలి. అప్పుడే మనకి దారాలు అనేది బయటికి రావండి. కొంచెం వెడల్పుగానే తీసుకోవాలి ఈ లేస్ అనేది, ఎందుకంటే మనకి కిందననేది మళ్ళీ దారాలు కనిపిస్తాయి కదా, అది కనిపించకుండా ఉండేలాగా ఈ మాత్రం వెడల్పులో లేస్ అనేది తీసుకోండి. ఇప్పుడు డబల్ స్టిచ్ కూడా వేసేస్తున్నాను నేను ఈ చివర. చూసారు కదా, సాగదీయకుండా వేసుకోండి, అప్పుడే రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీనికి కిందన నడానికి కూడా పట్టీ అనేది వేసుకోవాలి. అయితే ఇక్కడ నేను నడుం పట్టి వేయట్లేదండి, దీనికి కూడా నేను పైపింగ్ అనేది చేస్తున్నాను. ఇలాంటి మోడల్ బ్లౌజెస్కి పైపింగ్ చేస్తే ఇంకా లుక్ బాగుంటుంది. ఇలాగ ఆపోజిట్ కలర్ తోటే నేను స్ట్రైట్ పీస్ అనేది తీసుకున్నాను. చూసారా, 1.25 1.5 ఉండేలా చూసుకుని మనం స్ట్రైట్ పీస్ అనేది తీసుకోవాలి. ఇలా తీసుకుని వీటిని జాయింట్ చేసుకుని ఇలాగా ఒక పాదం ఖర్చు ఉండేలాగా ఒక పావు ఇంచ్ అనేది ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది వేసేసుకోండి లోపల సైడ్. దీన్ని మనము ఇలాగ పైన అనేది పెట్టుకోవాలి బ్లౌజ్కి. ఈ చివర కుట్టు అనేది పైకి ఉండేలా చూసుకొని పాదం ఖర్చు కుట్టు కరెక్ట్గా పాదం ఖర్చే ఉండేలా చూసుకోండి. ఎందుకంటే నేను నార్మల్ పాదంతో పైపింగ్ అనేది చేస్తాను, థ్రెడ్ పైపింగ్. అది ఎలాగో చూడండి. ఇలాగ స్టిచ్ అనేది వేసేసుకోవాలి చివరి వరకు కూడా మనం ఒకే పాదం ఖర్చు ఉండాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇది 12 నెంబర్ అండి పైపింగ్ థ్రెడ్ అనేది. ఈ పైపింగ్ థ్రెడ్ అయితే చాలా నీట్గా వస్తుంది మనకి 12 నెంబర్ అనేది. దాన్ని ఇలా పెట్టేసుకుని మిడిల్లో ఇలాగా థ్రెడ్ ఎంత ఉందో మనకి అంత కరెక్ట్గా సన్నగా వచ్చేలాగా ఇలా ఫోల్డ్ చేసుకున్నాము అంటే నార్మల్ పాదంతో కూడా ఇలాగ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. దీన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని మనకి బ్లౌజ్ మీద పడకూడదు, పైపింగ్ మీద కూడా థ్రెడ్ మీద కూడా మనకి కుట్టు అనేది పడకూడదు. రెండిట్లకి మిడిల్లో పడేలా చూసుకుంటూ నిదానంగా కుట్టుకోండి. నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలాగా. ఇలా స్టిచ్ వేశారంటే మనం పాదాలు అనేది మార్చిన అవసరం లేదు, నార్మల్ పాదంతోనే చాలా ఈజీగా థ్రెడ్ పైపింగ్ అనేది చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా చివరి వరకు కూడా కుట్టేసుకున్నాను. ఇప్పుడు లోపల కూడా మనకి చూసారా ఎంత నీట్గా ఉందో పైపింగ్ అనేది. లోపల కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలాగా లోపల అనేది ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసారంటే లోపల సైడ్ కూడా మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా చివరి వరకు కుట్టేసుకున్నాను. ఇలా రెడీ అయిపోయింది కదా. నడుం పట్టి వేస్తే ఆ లుక్ అనేది రాదండి. ఇలాగ పైపింగ్ వేసామంటే ఇలాంటి బ్లౌజ్కి చాలా గ్రాండ్ లుక్ వస్తుంది.
ఇప్పుడు నేను ఇలాగ ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేసిన తర్వాత అప్పుడైతే పైపింగ్ వేస్తాను నెక్కి. ఇలాగా ఫ్రంట్ పార్ట్ కూడా మనం షోల్డర్స్ జాయింట్ చేసేసుకున్నామంటే లుక్ అనేది బాగుంటుందండి. ఎందుకంటే ఓన్లీ బ్యాక్ పార్ట్కి వేసి మళ్ళీ ఫ్రంట్ పార్ట్కి వేసి జాయింట్ చేసామంటే షోల్డర్స్ దగ్గర మనకి జాయింట్లా ఉంటుంది. అలా కాకుండా ఇలాగ మనం ఫ్రంట్ పార్ట్ అనేది షోల్డర్స్ జాయింట్ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా ఒకే పైపింగ్లా ఉంటుంది. నేనైతే ఇలాగే చేస్తాను. ఇప్పుడు ఇలాగ క్రాస్ పట్టీలు అనేది మనం 1.5 వెడల్పు ఉండేలా చూసుకుని క్రాస్ పట్టీలు అనేది తీసుకోవాలండి. వాటిని ఇలాగా మనకి చూసారు కదా, ఈ క్రాస్ ఈ క్రాస్ అనేది ఇలాగ ఆపోజిట్లో వచ్చేలా చూసుకొని మనం ఇలా పాదం ఖర్చు ఉండేలాగా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలాగా అన్ని పీసులు కూడా మనం ఇలాగే జాయింట్ చేసుకోవాలండి. ఇలా జాయింట్ చేసుకొని వీటిని ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఈ చివరి నుంచి సేమ్ ఇందాకట్లానే ఒక పావు ఇంచ్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకొని చివరి వరకు కూడా ఒక కుట్టు అనేది వేసేసుకోండి. ఎందుకంటే మనం నార్మల్ పాదంతో స్టిచ్ చేస్తున్నాం కదా, ఇలాగా రెడీ చేసి పెట్టుకోవాలి క్రాస్ పీస్ అనేది. ఇలాగ క్రాస్ ఎక్కువ ఉన్న పీస్ తీసుకుంటే మనకి రౌండ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు ఇలాగ ఫ్రంట్ పార్ట్ హుక్స్ పట్టి దగ్గర మనము పాదం ఖర్చు ఉండేలా చూసుకుని ఒక రఫ్ ఇచ్చేసుకోండి. ఇలాగ చివరి వరకు కూడా మనం అదే పాదం ఖర్చు ఉండేలా చూసుకుంటూ క్లాత్ని అలానే పైపింగ్ క్లాత్ని కూడా లాక్కూడదు, బ్లౌజ్ క్లాత్ని కూడా లాక్కూడదండి. ఇప్పుడు ఈ షోల్డర్ కుట్టు అనేది మన వైపుకి అంటే బ్యాక్ సైడ్కి ఉండేలా చూసుకుని జాయింట్ అనేది అప్పుడు వేసుకోండి. అప్పుడే మనకి బ్లౌజ్ అనేది ముందుకు జారినట్టు ఉండదు. ఇప్పుడు ఇలా పెట్టుకుని అదే పాదం ఖర్చుతోటి నెక్ అంతా కూడా మనం రౌండ్ తిరిగే దగ్గర కూడా క్లాత్ అనేది సాగదీయకుండా ఇలాగ కుట్టు అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూస్తున్నారు కదా నేను ఎలా స్టిచ్ వేస్తున్నానో. ఇలా చివరి వరకు కూడా కుట్టేసుకున్నాక మనం ఇక్కడ ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసేసుకొని దీన్ని ఇలాగా లోపలికి అనేది ఫోల్డ్ చేసేసుకోవాలండి. ఇలా కొంచెం ఫోల్డ్ చేసుకుని చివరి మళ్ళీ రఫ్ ఇచ్చేసుకోవాలి. చూసారు కదా, ఇలా రఫ్ ఇచ్చేసుకున్నాము అంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం కట్స్ అనేది పెట్టుకోవాలండి. మెయిన్గా మనం ఎప్పుడు కూడా కట్స్ అనేది ఇంపార్టెంట్. ఇలాగా బాగా రౌండ్ తిరిగే దగ్గర దగ్గర దగ్గరగా కట్స్ అనేది పెట్టుకోండి. మనం కుట్టిన కుట్టు అనేది కట్ అవ్వకుండా చూసుకోవాలి. రౌండ్ నెక్కి ఎప్పుడు కూడా మనకి రౌండ్ తిరిగే దగ్గర ఎక్కువ టక్స్ ఇచ్చుకున్నాము అంటే ఫినిషింగ్ అనేది చాలా సన్నగా వస్తుంది పైపింగ్ అనేది. ఇలాగ ఈ రౌండ్ తిరిగే దగ్గర కూడా దగ్గర దగ్గరగా పెట్టుకోండి. మనం వేసిన కుట్టు అనేది కట్ అవ్వకుండా చూసుకోవాలి. ఇలాగ కట్ చేసుకున్న తర్వాత మనం కట్స్ అనేది ఇదే 12 నెంబర్ అండి, చూపిస్తున్నాను కదా, చాలామంది అడుగుతున్నారు. ఇది వచ్చేసి 12 నెంబరు. మనం షాప్స్లో అలా అడిగితే ఇస్తారు. చాలా సన్నగా ఉంటుందండి. ఈ థ్రెడ్ అనేది సేమ్ ఇందాకట్లానే మిడిల్లో పెట్టుకుని మనం ఇలాగా నేను చూపిస్తున్నట్టు దీన్ని లోపలికి ఫోల్డ్ చేసుకున్నాము అంటే చూసారా ఎంత సన్నగా కనిపిస్తుందో మనకి.
ఇలా వస్తుంది పైపింగ్ అనేది. ఇప్పుడు ఫస్ట్ అనేది రఫ్ ఇచ్చేసుకోండి. అప్పటి నుంచి మళ్ళీ మనం ఇలాగా నీట్గా లోపలికి ఫోల్డ్ చేసుకొని రౌండ్ తిరిగే దగ్గర మనం సాగదీయకూడదండి. సాగదీయకుండా ఇలాగ లోపలికి అనేది ఫోల్డ్ చేసుకుని టైట్గా పట్టుకోవాలి. మనం ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ టైట్గా పట్టుకోవాలి. ఇలా టైట్గా పట్టుకుంటేనే మనకి నీట్గా వస్తుంది పైపింగ్ అనేది. ఇలా పట్టుకుని మనం మిడిల్లో కుట్టుపడేలాగా రెండిట్లకి మిడిల్లో, ఇందాక చెప్పాను కదా నడుం పట్టీకి ఎలా వేసామో అలానే ఇలాగ మిడిల్లో కుట్టుపడేలాగా చూసుకుంటూ నిదానంగా కుట్టుకోండి. ఎందుకంటే మనం నార్మల్ పాదంతో వేస్తున్నాం కదా, చాలా నిదానంగా వేసుకోవాలి. కుట్టు అనేది పైపింగ్ థ్రెడ్ మీద అసలు పడకుండా చూసుకోండి. ఇలాగ చివరి వరకు కూడా మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను ఇలాగ పోట్లీ బాల్స్తో హ్యాండ్ అనేది రెడీ చేశానండి. ఈ పోట్లీ బాల్స్తో హ్యాండ్ ఎలాగా జాయింట్ చేసుకోవాలి అనేది కూడా మన ఛానల్లో వీడియో ఉంది, చెక్ చేయండి. ఈ నెక్కకైతే ఇలాగ నేను నార్మల్ పాదంతో చివరి వరకు కూడా పైపింగ్ అనేది చేసేసుకుంటున్నాను. మనం ఇలాగ ఫ్రంట్ పార్ట్ జాయింట్ చేసిన తర్వాత వేసుకున్నామంటే చివరి వరకు కూడా మనకి ఒకే లెవెల్లో పైపింగ్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా ఇలాగ ఎక్స్ట్రా పీస్ అనేది లోపలికి ఫోల్డ్ చేసుకుని ఫస్ట్ రఫ్ ఇచ్చుకుని ఆ తర్వాత ఈ కరువు తిరిగే దగ్గర రౌండ్స్ దగ్గర కూడా నీట్గా మనం ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఎత్తి పట్టినట్టు వస్తుందండి, అలా రాకుండా ఉంటుంది. మనం దగ్గరగా ఇలాగ ఫోల్డ్ చేసుకుని కుట్టుకున్నాము అంటే చూసారు కదా, ఇలాగ చివరి వరకు కూడా మనం లోపల కూడా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. అప్పుడే మనకి లోపల కూడా ఫినిషింగ్ బాగుంటుంది. ఇలా రెడీ అయిపోయింది కదా, చూసారు కదా, చాలా ఈజీగా మనం బ్లౌజ్ అనేది ఇలాగా నీట్గా నెక్ అనేది పెట్టుకోవచ్చండి. చాలా సింపుల్గా ఈ నెక్ మోడల్ అయిపోయింది చూసారు కదా. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి ఒకసారి. మనకున్న శారీ క్లాత్ తోటి ఇలాగ చిన్న చిన్నగా మోడల్స్ అనేది పెట్టుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.